మదనపల్లి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వారపు సంత, డైలీ సంతకు సంబంధించి గతంలో టెండర్ వేశారు. టెండర్ పాడిన తర్వాత ఆ గుత్తేదారుడు 3 నెలల పాటు వసూలు చేసి ఆ తర్వాత వాటిని వదిలేయడం జరిగింది. తర్వాత మున్సిపాలిటీ నుంచి సచివాలయ సిబ్బంది దగ్గర వసూలు చేపిస్తున్నారు అరాకొర. ఖజానాకు, మున్సిపాలిటీ ఖజానాకు గండి పడుతుంది. దాదాపు రోజు 1,00,000 రూపాయలు వచ్చేది. ఆ 1,00,000 రూపాయలు రాకుండా 5,000, 10,000 మాత్రమే మున్సిపల్ ఖజానాకు చేరుతుంది. అంటే అభివృద్ధి కార్యక్రమాలకు కుంటిపడేటువంటి ప్రమాదం ఉంది. దీనిపైన ఎవరెవరు వాటా ఎంత అనేటువంటిది తేలాల్సినటువంటి అవసరం ఉంది. డైలీ సంత కానీ, వారపు సంత కానీ, డైలీ సంత 1,00,000 రూపాయలు, వారపు సంత దాదాపు వారానికి 5 లక్షల దాకా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. గతంలో టెండర్లు పాడినటువంటి వాళ్ళు దాన్ని మాకు నష్టాలు వస్తాయని వదిలేయడం జరిగింది. గతంలో వాళ్ళు అడ్వాన్స్గా టెండర్ వేసినప్పుడు అమౌంట్ను కూడా చెల్లించామని దాన్ని గతంలో పత్రికల్లో కూడా వచ్చింది. తీరా చూస్తే అకౌంట్లో మాత్రం డబ్బులు లేదన్నారు. దీనిపైన పూర్తిగా మున్సిపల్ కమిషనరు, మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యం వల్లనే జరిగిందనేటువంటిది వాస్తవం. కాబట్టి దీనిపైన వెంటనే విచారణ చేసి సబ్ కలెక్టర్ గారు తగు చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేయడానికి, అర్జీ ఇవ్వడానికి ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీగా ఇక్కడికి రావడం జరిగింది.
డైలీ వారపు సంత గేట్లు గతంలో టెండర్లు వేసేవాళ్ళు, టెండర్ ద్వారా గుత్తేదారుడు వచ్చి వసూలు చేసేటువంటి వాళ్ళు. వాళ్ళకి ఇచ్చినటువంటి గడువు మార్చి 31కి పూర్తయినటువంటి నేపథ్యంలో ఏప్రిల్ 1వ తేదీ నుంచి కొత్త టెండర్లు, కొత్త గుత్తేదారుడు రావాల్సినటువంటి సందర్భం. కానీ 4 నెలలు గడుస్తున్నా ఏ ఒక్క టెండరు అసలు వేశారో వేయలేదో తెలియదు, ఎందుకు కాంట్రాక్టర్ రావట్లేదో తెలియదు. బట్ ఈ 4 నెలలు కూడా కలెక్షన్లు అయితే జరుగుతూనే ఉన్నాయి అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఈ టెండర్లు లేకపోవడం వల్ల ప్రతిరోజు విత్ జీఎస్టీతో డైలీ గేటు 48,000 రూపాయలు మదనపల్లి మున్సిపాలిటీకి ఖజానాకి జమ కావాల్సినటువంటిది. వారపు సంతది 1,00,000 రూపాయలు మున్సిపల్ ఖజానాకి వచ్చేది. దాదాపు ఈ 4 నెలల్లో లక్షల రూపాయలు వాళ్ళ నష్టం జరిగింది. టెండర్లు ఎందుకు రాలేదో, అసలు టెండర్దారుడు ఎందుకు అటెండ్ కాలేదో, వాళ్ళకి ఎందుకు కేటాయించలేదో మున్సిపల్ అధికారులు సమాధానం చెప్పాలి. లక్షల రూపాయలు నష్టం జరుగుతుంటే కూడా మదనపల్లి మున్సిపాలిటీలో ఎలక్టెడ్ బాడీ ఉంది. 35 మంది కౌన్సిలర్లు ఉన్నారు, ఒక చైర్మన్ గారు ఉన్నారు, మదనపల్లి మున్సిపాలిటీకి కమిషనర్ గారు ఉన్నారు, ఆర్ఐలు ఉన్నారు, ఆర్ఓలు ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున ఆర్థిక నష్టం జరుగుతుంటే వీళ్ళు ఎందుకు గమ్మున ఉన్నారో అర్థం కానటువంటి పరిస్థితి. ఇంకో పక్క రాజకీయ వర్గాలు, మేధావి వర్గం, పుర ప్రముఖులు ఒక చర్చ నడుస్తుంది. ఇది ఉద్దేశపూర్వకంగానే టెండర్లు ఆపారు. ఎవరైతే గతంలో టెండర్లు వేశారో వాళ్ళు ఆథరైజ్డ్ గా కాకుండా అనాథరైజ్డ్ గా బినామీలుగా డబ్బులు వసూలు చేస్తున్నారు. నామమాత్రం మాత్రమే మున్సిపల్ ఖజానాకి జమ అవుతుంది. మిగతాది ఎవరెవరి వాటాలు, ఎవరెవరి షేర్లు వాళ్ళకు పోతున్నాయి అనేటువంటి చర్చ నడుస్తుంది. అది వాస్తవమో కాదో కూడా మదనపల్లి సబ్ కలెక్టర్ గారు విచారణ జరిపించాలి. ఈ అనాథరైజ్డ్ గా డబ్బులు వసూలు చేయడం వల్ల ఇవాళ ప్రత్యక్షంగా లక్షల రూపాయలు మున్సిపల్ ఖజానా నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఒక కౌన్సిలర్ ముబీనా గారు అనేటువంటి ఒక మహిళా కౌన్సిలర్ కూడా సెల్లు చూపించి మరీ కౌన్సిల్ అడిగారు. కాంట్రాక్టర్ రద్దు అయితే కూడా అదే కాంట్రాక్టర్ ఇంకా కూడా డబ్బు వసూలు చేస్తున్నారు, మేము ఫోటో కూడా తీసాం చూడండి అని కౌన్సిల్ ముందు పెడితే అక్కడ ఉన్నటువంటి 35 మంది కౌన్సిలర్లు మాట్లాడలేదు, చైర్మన్ గారు మాట్లాడలేదు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా మాట్లాడలేదంటే దీని వెనక ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. మేము కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేసేదేమంటే ఇప్పటికైనా మదనపల్లి సబ్ కలెక్టర్ గారు స్పందించి అసలు అక్కడ టెండర్లు ఎందుకు ఆగాయో, దీని వెనకున్నటువంటి కారణాలు ఏంటో బయట తీయాలి. ఈ 4 నెలల ప్రాంతం, 4 నెలల కాలంలో ఎంత డబ్బు వసూలు చేశారు, ఎవరు వసూలు చేశారు, ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది, అసలు మున్సిపల్ ఖజానాకి ఎంత చేరిందో కూడా దాని పూర్తి వివరాలను బయట పెట్టాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వెంటనే రీటెండర్లు పిలిచి కొత్త గుత్తేదారునికి ఇవ్వాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలా చేయని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.